ఫైబరు, ప్రోటీన్ ఎక్కువగా లభించే మఖానాతో పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా మఖానా చాట్ని రెడీ చేసుకుందామండి. హెల్త్కి ఎంతో మంచిదని చెప్పినా కానీ పిల్లలు ఇష్టంగా తినరు. కానీ వాళ్ళకి నచ్చిన రీతిలో చేసి పెడితేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లలకు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మిమ్మల్ని అడిగి మరీ చేయించుకుంటారు. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోని తీసుకున్న మఖానాను వేసుకుని ఫ్రై చేసుకోండి. వీటిని తామర గింజలని కూడా పిలుస్తారండి. రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రణ చేయడానికి, గుండె ఆరోగ్యానికి ఈ మఖానా చాలా బాగా మేలు చేస్తుందండి. మఖానాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకటి నలిపి చూసినప్పుడు ఇలా పొడిలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పల్లీలను వేసి వేయించుకోండి. మఖానాని రోజు తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పల్లీలు బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న ఉప్పు కారాలు నేతిలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు వేయించుకుని పక్కన పెట్టుకున్న మఖానాను కూడా వేసుకుని ఈ ఉప్పు కారాలు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. మఖానా చేసే మేలు అన్నీ ఇన్ని కాదండి. ఇది డైలీ ఆహారంలో తీసుకోవడం చాలా చాలా మంచిది. 1 ఇయర్ దాటిన ప్రతి పిల్లలకు కూడా ఈ మఖానాను పెట్టచ్చండి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక గిన్నెని తీసుకుని ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోండి. ఇందులోనే టమాటాని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ కారం, చిటికెడు సాల్ట్ని వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. వేసుకున్న నిమ్మరసం వీటిలో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని, వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని కలుపుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న మఖానాన్ని కూడా వేసుకుని కలుపుకోండి. ఇవి ఇలా కలిపిన వెంటనే మనం తీసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి కలిపి ఎక్కువసేపు అలా వదిలేస్తే మఖానా మెత్తపడిపోతాయని గుర్తు. అంతేనండి, తక్కువ టైంలో అయిపోయి ఎక్కువ ఆరోగ్యాన్ని ఇచ్చే మఖానాతో పిల్లలు ఇష్టపడే రీతిలో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. ఎక్కువ ఆరోగ్యాన్ని ఇచ్చి తక్కువ టైంలో అయిపోయి సింపుల్ స్నాక్స్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.